హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎవరైనా సరే ఈజీగా పెట్టగలిగే టమాటా పచ్చడి అండి. ఈ పచ్చడి అయితే మనకి వన్ మంత్ వరకు నిలవ ఉంటుంది. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి రైస్లో కానీ అలాగే టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము పచ్చడిని ఎట్లా పెట్టుకోవాలో చూద్దాము. దీనికోసం కేజీ టమాటాలు తీసుకుని వాటర్లో వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇట్లా కడుక్కున్న టమాటాలన్నింటినీ పొడి క్లాత్ తీసుకుని ఎక్కడ తడి లేకుండా శుభ్రంగా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా అన్ని కాయల్ని తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత వీటిని ఒక హాఫ్ అన్ అవరు తడి లేకుండా ఆరనివ్వాలి. ఇట్లా ఆరి ఇట్లా ఆరే లోపల మనము ఒక స్పూన్ మెంతుల్ని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఇట్లా ఎర్రగా వేగిన తర్వాత తీసేసుకుని అదే పాన్లో రెండు స్పూన్లు ఆవాలు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇప్పుడు ఆవాలు మెంతులు చల్లారే లోపల టమాటాలని మనము నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వలన వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. ఇట్లా కాయలన్నింటినీ మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎక్కడ తడి ఉండొద్దండి, తడి లేకుండా శుభ్రంగా ఆరిన తర్వాత మాత్రమే మనం కట్ చేసుకోవాలి. దీనికోసము నేను డెబ్బై గ్రాములు చింతపండు తీసుకుంటున్నాను. మీకు చింతపండు బాగా పుల్లగా ఉంటే యాభై గ్రాములు వేసుకోండి. ఎందుకంటే మనం చింతపండు ఎక్కువ వేసుకుంటే టమాటా టేస్ట్ పోతుంది. చూసుకుని మీకు టేస్ట్ తగ్గట్టుగా చింతపండు అయితే వేసుకోండి. నేను డెబ్బై గ్రాములు వేసుకుంటున్నాను. చింతపండులో ఎక్కడ పిక్కలు కానీ అలానే ఇలాంటివి లేకుండా శుభ్రం చేసుకుని వేసుకోవాలి. మా చింతపండు కూడా మొత్తం క్లీన్ చేసుకుని మధ్యలో ఎక్కడన్నా చింతపిక్క లాంటివి కానీ ఎట్లయినా ఈ నీళ్ళు లాంటివి అట్లాంటివి ఏమైనా ఉంటే శుభ్రంగా తీసేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా ఆయిల్ వేసుకుని మనకి టమాటా ముక్కలు అలానే చింతపండు కలిపినవి వేసేసుకోవాలి.
మీడియం టు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. మనకి టమాటాలో ఉన్న వాటర్ మొత్తం పోయేంత వరకు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఇదే పచ్చడిని మనము కొంచెం పచ్చి టమాటాలతో కూడా మనం పట్టుకోవచ్చు. కొంచెం పచ్చి టమాటాలతో అయితే మనకు అక్కడక్కడ ముక్క ముక్కల కింద ఉంటుంది, ఎందుకంటే బాగా మగ్గిపోవు కాబట్టి. మనం పండు టమాటాలు తీసుకున్నాం కదండి, ఇది మెత్తగా ఉంటుంది మనకి. చట్నీలోకైనా టిఫిన్లో కూడా బాగుంటుంది. ఇట్లా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు, దగ్గరగా అయ్యేంత వరకు మనము ఉడకనివ్వాలి. కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. అడుగంటితే అస్సలు బాగుండదండి. దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడకనివ్వాలి, ఎక్కడ తడి లేకుండా. స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. లోపల ఆవాలు మెంతులు పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయిన టమాటా పేస్ట్ని వేసుకుని అందులోనే యాభై గ్రాముల కారం కూడా వేసుకోవాలి. అలానే మనం పొడి చేసి పెట్టుకున్న ఆవపిండి మెంతిపిండి కూడా వేసేసుకుని ఒక యాభై గ్రాములు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, చూసుకుని వేసుకోండి. వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఒక యాభై గ్రాముల ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలానే ఒక ఎండుమిర్చి, ఒక రెబ్బ వెల్లుల్లి వెల్లుల్లి రేకలు కూడా వేసుకుని వేగనివ్వాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని బాగా వేగనిచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిని వేసేసుకోవాలి. టమాటా పచ్చడి వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మనం ఉడకనివ్వాలి. మనకి దీంట్లో ఉన్న పచ్చి అంతా పోయేంత వరకు ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇట్లా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పచ్చడిని అయితే చల్లారనివ్వాలండి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని అయితే ఎవరైనా సరే ఈజీగా పట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్ బాక్సుల్లో కానీ, మనకు లంచ్లో కానీ, అలానే మనకు టిఫిన్లో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. Thank you for watching.